జర్మనీలో ఒక్క బేబీ పుడితే జర్మన్ గవర్నమెంట్ డెబ్బై ఐదు లక్షలు ఇస్తుందని మీకు తెలుసా? అంతేకాదు, మీరు పిల్లలు పుట్టిన తర్వాత మూడు సంవత్సరాలు ఉద్యోగానికి వెళ్ళకపోయినా మీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుందని మీకు తెలుసా? జర్మనీలో కనుక బేబీ పుడితే హండ్రెడ్ పర్సెంట్ మీ హాస్పిటల్ ఖర్చులు అన్నీ ఫ్రీ. ఇంకొకటి, మనకు వచ్చే ఇన్కమ్ ఇక్కడ జర్మనీలో ట్యాక్స్ ఫార్టీ పర్సెంట్ పే చేస్తుంటే, అదే పిల్లలు పుడితే మీకు ఆ ట్యాక్స్ పర్సెంటేజ్ కూడా చాలా వరకు రెడ్యూస్ అవుతుంది. జర్మనీలో పుట్టిన ప్రతి బేబీకి ఇక్కడ గవర్నమెంట్ ప్రతి నెల టూ ఫిఫ్టీ యూరోస్, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇరవై ఐదు వేలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాల వరకు పే చేస్తుంది. మీకు ప్రతి బేబీకి డెబ్బై ఐదు లక్షల వరకు మీకు గవర్నమెంట్ అందిస్తుంది. మీకు పిల్లలు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి ఇద్దరికి లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు మీ శాలరీని బేస్ చేసుకొని గవర్నమెంట్ పే చేస్తుంది. ఇక్కడ బేబీని తల్లిని చూసుకోవడానికి తండ్రికి కూడా త్రీ మంత్స్ హాలిడేస్ ఇస్తారు. దాన్ని ఎల్టన్ సైట్ అంటారు. ఈ ఎల్టన్ సైట్ను కంపెనీ ఫుల్ శాలరీ పే చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ German kurradu.